హిందూ బంధువులారా, ఆ, అందరికీ జై శ్రీరామ్. ఆ, నూట ఎనిమిది రోజుల హనుమాన్ చాలీసా మహాయజ్ఞం మన ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్లో జూలై పంతొమ్మిదవ తేదీ, నైన్టీన్త్ జూలై శనివారం వస్తుంది. ఆ రోజు ఉదయం ఎయిట్ థర్టీకి పదకొండు పదకొండు వందల ఎనిమిది మందితో హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు పరమపూజ్య శ్రీ శివస్వామీజీ, అంబాత్రయ క్షేత్ర పీఠాధిపతి శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామివారు, అలాగే స్వామి రామానంద ప్రభుజీ, ఇంకా అప్పాల ప్రసాద్జీ గారు, వీళ్ళంతా వస్తున్నారు. మీరు కూడా ఆ రోజు వచ్చి, ఎక్కడ కార్యక్రమం? ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్, జూలై పంతొమ్మిది, ఓకేనా? అప్పుడు మనం హనుమంతుడి యొక్క కృపను పొందడానికి ప్రయత్నం చేద్దాం. దగ్గరగా ఉన్నవాళ్ళు, దూరంగా ఉన్నవాళ్ళు అందరు రండి. జై శ్రీరామ్, హరే కృష్ణ.